రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు ఏనాడు కూడా 1వ తేదీన జీతాలు పెన్షన్లు ఇవ్వలేదు. అవును, జగన్ ప్రభుత్వ హయాంలో ఏనాడు కూడా 1వ తేదీన పింఛను ఇవ్వలేదు. కొన్ని నెలలైతే 18వ తేదీ వరకు కూడా పడలేదు. దీనివల్ల వృద్ధాశ్రమాల్లో ఉండే కొందరు విశ్రాంత ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులకు కూడా గురయ్యారు. అనారోగ్యాలు ఉన్నవారు మందులు కొనుక్కోవడానికి కూడా కష్టాలు పడాల్సి వచ్చింది. మధ్యంతర భృతి 27% ఇచ్చి ఫిట్మెంట్ 23% పరిమితం చేశారు. దీంతో జీతాలు పెన్షన్లు తగ్గిపోయాయి. ఇలా తగ్గిన ఘనత ఒక్క జగన్కి మాత్రమే దక్కింది. అంటే ఏదైనా సరే కాలం పెరిగే కొలది, కాలం గడిచే కొలది ఉద్యోగ పెన్షనర్లకు ఇవ్వాల్సిన భత్యాలు పెరుగుతూ ఉంటాయి. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రమే ఫిట్మెంట్, రివర్స్ ఫిట్మెంట్తో ఉద్యోగ పెన్షనర్లు కూడా మొత్తం నిండా ముంచేశారు. సో ఇటువంటి ప్రభుత్వాన్ని ఏ విధంగా మేము ఇక్కడ మద్దతు తెలుపుతాం అని చెప్పేసి అటు ఉద్యోగులు పెన్షనర్లు కూడా అంటున్నారన్నమాట. సో మే నెల జీతాలు కూడా ఎప్పుడు వస్తాయో కూడా తెలీదు అంటూ వీరైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.